అందరికీ నమస్కారం అండి. మనం నిత్య పూజ చేసేటప్పుడు టిఫిన్ చేసిన తర్వాత ఉదయం పూట పూజ చేసుకోవచ్చా? అలానే బంతి పూలని మనం పూజకి ఎందుకు ఉపయోగించము? అలానే దీపారాధన చేసేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పూజలకు సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ పురాణాల ప్రకారము ఉదయం నిద్ర లేవంగానే ఇంటిని మనం చక్కగా శుభ్రం చేసుకొని ఆ తర్వాత స్నానం చేసి దీపారాధన చేస్తూ ఉంటాము. ఇలా దీపారాధన చేయటం వల్ల మన కుటుంబానికి ఎటువంటి కష్టం లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో నిండి ఉంటుందని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే ప్రతిరోజు ఉదయము సాయంత్రము చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. మన వీలుని బట్టి ఏ సమయంలో అయినా కూడా మనం చక్కగా దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఇక దీపారాధన విషయానికి వస్తే ఉదయం 6 గంటలకి చెయ్యాలని కొంతమంది భావిస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే 10 గంటలలోపు దీపారాధన పూర్తి చెయ్యాలని అనుకుంటూ ఉంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయంలోపే పూజ చెయ్యాలి అని నియమాలు ఏమీ లేవు. కానీ మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ అనేది చెయ్యకూడదు. ఎందుకంటే మధ్యాహ్నం సమయంలో కేవలం పితృదేవతల్ని మాత్రమే మనం పూజిస్తూ ఉంటాము. మధ్యాహ్న సమయంలో దేవుణ్ణి మనం పూజించినట్లు అయితే మనకి మంచి ఫలితాలు ఉండవు. మరి కొంతమంది ఏ ఆహారం తీసుకోకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని అనుకుంటారు. కనీసం టీ కూడా తాగకుండా స్నానం చేసి చక్కగా పూజ చేసుకొని ఆ తర్వాత కాఫీ టిఫిన్లు అనేది చేస్తూ ఉంటారు. నిజంగానే ఉదయం టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. డయాబెటీస్ వంటి వ్యాధులు ప్రతి ఒక్కరిని కూడా వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి ఉదయాన్నే టిఫిన్ చేయకుండా చాలామంది ఉండలేరు. ఉదయం టిఫిన్ చేసిన తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు అని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇందులో ఏ విధమైన తప్పు లేదని మనకి పండితులు కూడా తెలియజేస్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజ గదిలో వినాయకుడు దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దీనివల్ల ఇంట్లో శుభకార్యాలలో ఆటంకం అనేది ఏర్పడుతుంది. వినాయకుడు దేవుడి ఫోటోనే కాదండి, ఏ దేవుడి ఫోటో అయినా ఒకటి మాత్రమే మనం పూజా మందిరంలో ఉంచుకోవాలి. 2 ఫోటోలు ఉండకూడదు. అలానే పూజ గదిలో తప్పకుండా అక్షింతలను ఉంచుకోవాలి. అలానే పూజ గదిలో పసుపు కొమ్ములను కూడా ఉంచుకుంటే మన ఇంట్లో డబ్బుకి ఎటువంటి కొరత అనేది లేకుండా ఉంటుంది. అలానే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించే వాళ్ళు పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించటం చాలా మంచిది. గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది.
అలానే నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు చాలా వేడిగా ఉన్న పదార్థాలను నైవేద్యం కింద సమర్పించకూడదు. అందుకోసం కొంచెం చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం నైవేద్యాన్ని సమర్పించవచ్చు. గోరువెచ్చగా ఉన్న పదార్థాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. అరటి పండ్లని దేవుళ్ళకి నైవేద్యంగా పెడితే మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. మన హిందూ మతంలో పువ్వులకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా మనం చేయలేము. అయితే మనం పూజ చేసే సమయంలో అన్ని రకాల పూలు మనం వాడుతూ ఉంటాము. కానీ బంతి పూలు మాత్రం పూజకు ఎందుకు వాడమంటే దీనికి ఒక కారణం కూడా ఉంది. ఆ కారణం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. క్రిమికీటకాలను ఈ బంతి పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయట. అందుకోసం దేవుడు దగ్గరికి పురుగులు వస్తాయన్న కారణంతో బంతి పూలు పూజకి పనికిరావని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలని దేవుడికి అస్సలు సమర్పించకూడదు. అలానే కింద పడిన పూలు దేవుడికి పెట్టకూడదు. కానీ పారిజాత పూలు మాత్రం చెట్టు నుండి కోసి పూజలో పెట్టకూడదు. ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే దేవుడికి పూజ చెయ్యాలి. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి మంగళవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు హనుమంతుడికి మల్లెపూలను సమర్పించడం చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా ఉంచాలి.
నిత్య పూజలు చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలనే నియమం లేదు. స్త్రీలు తప్పకుండా పాపిటిన కుంకుమ అనేది ధరించి పూజలు చేసుకోవాలి. శుక్రవారం రోజు గడప పూజ అనేది తప్పకుండా చెయ్యాలి. గడపకి రెండు వైపులా కూడా చక్కగా ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అద్ది గడపకి రెండు వైపులా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లోకి నరదృష్టి కానీ ఎటువంటి దుష్టశక్తులు కానీ ప్రవేశించవు. అలానే నిత్య పూజ చేసేటప్పుడు దీపం కొండకెక్కితే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపం అనేది వెలిగించుకోవాలి. ప్రతిరోజు మనం నిత్య పూజ చేసేటప్పుడు చేతికి ఎన్ని బంగారు గాజులు ఉన్నా కూడా తప్పకుండా మట్టి గాజులు ధరించి మాత్రమే పూజ చేయాలి. ఈ నియమాలన్నీ పాటిస్తూ చక్కగా పూజ చేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.